మీకు ఈ పాటికే తెలిసిపోయి ఉండాలి నేను ఏం చూపించడానికి ఈ వీడియో చేస్తున్నాను. 3 సీటర్ సోఫాలు, 3 సీటర్ అయినా 5 సీటర్ అయినా ఏ అయినా ఉంటాయి. లక్కీ రాయల్ ఫర్నిచర్లో అతి సరికొత్త మోడల్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి. ఇవాళ ఈ మోడల్ చూసాం, ఈ మోడల్ లేదని అనుకోవద్దు. ఎప్పటికప్పుడు మోడల్ ఉంటే లేదు, మోడల్ లేకపోయినా మీకు నచ్చిన మోడల్లో ఏది కావాలన్నా తయారు చేసి కూడా ఇవ్వటం జరుగుతుంది. సరికొత్త మోడల్లో 3 సీటర్ సోఫాలు కానీ 5 సీటర్ కానీ ఏ అయినా ఎల్ షేప్ కార్నర్ ఏదైనా స్టాక్ చూసారా, లిమిటెడ్ స్టాక్ అండి. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని గ్రాప్ చేసుకోండి. అతి తక్కువ ధరలో కావాలి, బెస్ట్ క్వాలిటీ కావాలి అని అంటే సోఫా ఎలా ఉంటుంది అనుకున్నారు, అంత ఎత్తులేపాడు కదా, వదిలే వదిలే, అలా ఉంటుంది మన క్వాలిటీ. బెస్ట్ క్వాలిటీతో సరికొత్త మోడల్స్తో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటాము. ఈ ఆఫర్ కావాలి, సోఫా కావాలి 3 సీటర్లు అంటే ఈ షాప్ అడ్రస్ చాలామందికి తెలియకపో ఉండొచ్చు. లక్కీ రాయల్ ఫర్నిచర్ ఫ్యాక్టరీ అండి, దయచేసి గమనించండి. లక్కీ రాయల్ ఫర్నిచర్ ఫ్యాక్టరీ ఇది మన నూజివీడులో ఉంది. మన నూజివీడులో చాలామందికి తెలీదు. మన నూజివీడు వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే మరికొంతమందికి ఉపయోగపడతా షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు మాకు సపోర్టు ఇస్తారని కోరుకుంటున్నాం. All welcome everyone.